హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. పొల్లి సీనుగాడు వచ్చేసి అఖండ తాండవం పైన, బాలకృష్ణ గారి పైన తన అక్కసు వెళ్ళగట్టుకుంటున్నాడు. రోజుకో వీడియో చేసి బాలకృష్ణ గారి పైన తన అక్కసు వెళ్ళగట్టుకుంటున్నాడు. ఇక్కడ సుల్లి సీను గాని బాధ ఏంటంటే, తమ హీరోలు ఏదైనా చిత్రానికి నష్టం జరిగితే రెమ్యునరేషన్ ప్రొడ్యూసర్లకు తిరిగి ఇవ్వడం జరిగింది. బాలకృష్ణ గారు ఇవ్వడంలో వెనక అంజలో ఉన్నారు. ఇటు నందమూరి తారక రామారావు గారిని కూడా టార్గెట్ చేస్తూ అయ్య పీసినారే, తండ్రి పీసినారే అనే కాడికి వీడియో చేసి పెట్టాడు మన సుల్లి సీనుగాడు. అయితే వీనికి నేను చెప్పేది ఏంటంటే, సినిమా ద్వారా, తాను నటించిన సినిమా ద్వారా ప్రొడ్యూసర్లు నష్టపోతే బాలకృష్ణ అనేది తిరిగి ఇవ్వడం జరుగుతుంది. నీ హీరోలైనా ఏ హీరోలైనా తమ చిత్రాలలో హీరో ద్వారా ఏదైనా నష్టం జరిగితే, ఆ చిత్రంకి ఏమైనా నష్టం జరిగితే తన రెమ్యునరేషన్లో తిరిగి ప్రొడ్యూసర్లకు ఇవ్వడం జరుగుతుంది. ఇది గమనించాలరా సుల్లి సీనుగా. నీకు తెలుసో తెలియదో, నువ్వు వీడియోలు చేస్తున్నావు కానీ అయ్య పీసినారా, అయ్య కొడుకు పీసినారా అని వీడియో చేసినావు. సుల్లిగా నీకు ఏమైనా తెలిసి మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడుతున్నావు నువ్వు? కానీ ఇక్కడ మన బాలకృష్ణ గారు వచ్చేసి తను ఇచ్చిన టైం ప్రకారంగా, తను ఇచ్చిన డేట్ ప్రకారంగా షూటింగ్లో పాల్గొనడం జరిగింది. మైనస్ డిగ్రీ చలిలో, మైనస్ చలిలో కూడా ఏది మంచు కొండల్లో షూటింగ్కి వెళ్ళడం జరిగింది. తన కష్టపడి ప్రతి ఊళ్ళో కూడా, ప్రతి ఏరియాలో కూడా వెళ్ళి ప్రమోషన్ చేయడం జరిగింది బాలకృష్ణ గారు. తన టైం అంతా అఖండకే, అఖండ తాండవానికే ఇచ్చేశారు. వేరే చిత్రం తోటి లబ్ధి పొందాలని కూడా లేదు. ఆ చిత్రం అయిపోయాకనే ఇంకో చిత్రం కూడా స్టార్ట్ చేయడం జరిగింది బాలకృష్ణ గారు. ఒక చిత్రం పెట్టుకొని వేరే చిత్రంలో అటు ఇటు ఏషాలు వేయలే. ఇక్కడ ఒక్కటే చిత్రం అఖండ తాండవం ఏముందో దాని మీదనే కాన్సన్ట్రేషన్ చేసి షూటింగ్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది బాలకృష్ణ గారు. తన కష్టం మొత్తం పెట్టాడు ఇక్కడ బాలకృష్ణ. ఇటు రాజకీయాల్లో ఉంటూనే తన కష్టం మొత్తం ఒక చిత్రానికి పెట్టాడు. ప్రొడ్యూసర్లకు నష్టం జరగకుండా, ప్రొడ్యూసర్లకు నష్టం జరగకుండా ప్రతిరోజు తన కాల్ షీట్ లెక్క ప్రకారం ప్రతిరోజు ఏ రోజు ఉన్నదో షూటింగ్ ఆ రోజు షూటింగ్లో పాల్గొన్నాడే తప్ప డూబులను పెట్టి మాస్కింగ్ చేసి వీడియోలో, ఏది చిత్రాలలో మాస్కింగ్ చేసి వేరే తలకాయలు అతికించడం, షూటింగ్కి రాక వేరే తలకాయలను అతికించి పెట్టి డూబులను పెట్టి తలకాయ ఇతంది పెట్టి ఇవన్నీ చేయలేదు బాలకృష్ణ గారు. డైరెక్ట్ షూటింగ్కి వెళ్ళారు.
అతను ఎట్లా డేట్ ఇచ్చారో బాలకృష్ణ గారు, ఆ డేట్ ప్రకారంగా షూటింగ్లు వెళ్ళారు, కష్టపడ్డారు. చలిలో కూడా, మంచు కొండల చలిలో కూడా కష్టపడడం జరిగింది బాలకృష్ణ గారు. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాలకృష్ణ గారు షూటింగ్లకు డుమ్మా ఇచ్చి ప్రొడ్యూసర్లకు నష్టం జరిగేలా ప్రవర్తించాడా అని అంటే ఇప్పటి వరకు కూడా బాలకృష్ణ అంటేనే ప్రొడ్యూసర్లకు డైరెక్టర్లకు సరెండర్ అయ్యే వ్యక్తి. ఒక్కసారి కమిట్మెంట్ అయ్యాక మళ్ళా తిరిగి అది ఇది అని కథల్లో ఏలు పెట్టడం కానీ, షూటింగ్లకు రాక ప్రొడ్యూసర్లకు ఇబ్బంది పెట్టడం కానీ, ప్రొడ్యూసర్లు బాలకృష్ణ ద్వారా నష్టపోవడం జరగలేదు ఇప్పటివరకు, జరగదు బోదు కూడా. ప్రొడ్యూసర్లు అనేది బాలకృష్ణ ద్వారా నష్టపోయారు అనేది ఇప్పటివరకు లేదు, ఇబ్బంది పెట్టలేదు ఏ ప్రొడ్యూసర్కి కూడా. షూటింగ్కి వెళ్ళక నువ్వు తలకాయలు నా తలకాయ తీసి ఆ డూప్కి తలకాయ పెట్టి తీర్రి, ఈ కథ అట్లా చేయర్రి, నేను సగం డైరెక్షన్ చేస్తా, ఆ పాటలు నేను డైరెక్షన్ చేస్తా, ఈ ఫైట్ నేను డైరెక్షన్ చేస్తా అని కథలో ఏలు పెట్టి తింపే రకం కాదు బాలకృష్ణ గారు. ఇక్కడ కథలకు సరెండర్ అవుతారు, డైరెక్టర్లకు సరెండర్ అవుతారు, ప్రొడ్యూసర్లకు సరెండర్ అవుతారు. ఒక్కసారి కమిట్మెంట్ అయ్యాక బాలకృష్ణ అనేది వెనుదిరగరు. తన తన ఎఫర్ట్స్ మొత్తం ఆ చిత్రానికి పెడతారు బాలకృష్ణ గారు. అలా ఉంటుంది బాలకృష్ణ గారితో. సుల్లి సీన్ గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, ఇప్పుడు ఏ రకంగా మాట్లాడాడంటే, మా హీరోలు తిరిగి ఇచ్చారు, మీ హీరోలు షూటింగ్కి వెళ్ళలేదు, ప్రొడ్యూసర్లకు నానబెట్టి నానబెట్టి ప్రొడ్యూసర్ల ఉసురు పోసుకున్నారు. ఇక్కడ రత్నం తాత అయితే మాత్రం ఎంత అవస్థపడ్డాడండి ఆ చిత్రం గురించి, వచ్చిన రైస్ మిల్లు చిత్రం గురించి, హరహర రైస్ మిల్లు చిత్రం గురించి ఎంత నష్టపడ్డారు ఆయన, ఎంత స్ట్రగుల్ అయ్యారు. ఇప్పుడు టైంకు షూటింగ్కి వెళ్ళాక షూటింగ్లు ఆపేసి ప్రొడ్యూసర్లకు నష్టం జరిగింది మీ హీరోల ద్వారా. ఇక్కడ బాలకృష్ణ ద్వారా అలా జరిగితే మాత్రం బాలకృష్ణ మొత్తమే రెమ్యునేషన్ తీసుకోపోవు, రెమ్యునేషన్లోకి వెళ్ళి తిరిగి ఇవ్వడం అనేది కాదు, రెమ్యునేషనే తీసుకోకపోవు. ఒకవేళ అలా జరిగితే మాత్రం షూటింగ్లకు వెళ్ళాక డుమ్మా కొట్టి, షూటింగ్లకు డుమ్మా కొట్టి, వేరే వాళ్ళతోటి యాక్టింగ్ చేపించి తలకాయలు వీళ్ళది అతికించి ఇలా చేసేది ఉంటే మాత్రం ప్రొడ్యూసర్లకు నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత ఎవరిది ఉంటుంది అంటే హీరోది ఉంటుంది. అలాంటి దాంట్లో ముందుంటాడు బాలకృష్ణ. ప్రొడ్యూసర్లకు నష్టం జరగకుండా, డైరెక్టర్లకు ఇబ్బంది కలగకుండా ఆ రకంగా మెయింటైన్ చేస్తాడు ఇప్పటి వరకు 50 ఏళ్ళ సీనియారిటీ నటనలో బాలకృష్ణ గారిది. వీడు ఏం మాట్లాడుతున్నాడు సుల్లిగాడు, సుల్లి సినిగాడు అట అని పేరు. వీడు ఏం చేస్తాడు? అరే నీ డప్పు కొట్టుకునేది ఉంటే కొట్టుకోరా బాయ్, ఇతర హీరోల మీద పడి ఏడవడం ఎందుకు నీది?
మీ హీరోలు గొప్ప కావచ్చు, మీ హీరోల గురించి గొప్ప చెప్పుకో, మేము అద్దంటలేము కదా. మా హీరోలను తెచ్చి దాంట్లో మీ హీరోలతో రుద్దడం ఏందిరా భయ్ నువ్వు? నీది నువ్వు చూసుకో. బాలకృష్ణ గారి మీద పడి బాలకృష్ణ గారు తిరిగి అంటే బాలకృష్ణ గారి ద్వారా ఏమైనా చిత్రానికి నష్టం వచ్చిందా రా ఇచ్చేదందుకు? బాలకృష్ణ గారి ద్వారా ఏమైనా చిత్రానికి అఖండ 2కు ఏమైనా నష్టం వస్తే అది చేస్తారు. దాంట్లో ఏమైనా లావాదేవీలో ప్రొడ్యూసర్ల సమస్య అది. ఆ ప్రొడ్యూసర్ల సమస్య కాబట్టి ప్రొడ్యూసర్లు చూసుకుంటారు దాన్ని. దాన్ని నువ్వేంద్రా నువ్వు చెప్పేది బాలకృష్ణ తిరిగి ఇవ్వలేదు, మా హీరోలు తిరిగి ఇచ్చారంటే నీ హీరోల ద్వారా నష్టం జరిగింది కాబట్టి నీ హీరోలు తిరిగి ఇచ్చారు అక్కడ. ఇప్పుడు బాలకృష్ణ ద్వారా నష్టం వచ్చేది ఉంటే బాలకృష్ణ గారు కూడా ఇస్తారు కదా. బాలకృష్ణ గారి ద్వారా ఇక్కడ నష్టం జరగలేదు, షూటింగ్కి వెళ్ళక డుమ్మా కొట్టి ఇలా చేయలేదు కదా. ప్రతిరోజు కమిట్మెంట్ అయ్యాక, ఒక్కసారి కమిట్మెంట్ అయ్యాక బాలకృష్ణ గారు అనేది అక్కడ లెక్క బరబ్బరు ఉంటుంది. అది సినిమా అయిపోయేదాకా వేరే సినిమా స్టార్ట్ చేయలేదు. పూర్తిగా సినిమా akhanda2 అఖండ తాండవం మొత్తం చిత్రం కంప్లీట్ అయ్యాకనే నిన్న 111 చిత్రం స్టార్ట్ అయింది బాలకృష్ణ గారిది. అది అలా ఉంటుంది తప్ప దీంట్లో నటించి ఆ పైసలు వస్తే నేను రాజకీయం చేస్తా, ఈ పైసలు వస్తే నేను రాజకీయం చేస్తా, నాకు రాజకీయం చేస్తాను డబ్బులు లేవు, ఏదైనా ప్రొడ్యూసర్ను చూసి వాడిని ముంచుతాం, ఈ లెక్కలు లేవు కదా బాలకృష్ణకు. ఎమ్మెల్యే అయినా కూడా ఇక్కడ బాలకృష్ణ గారు ఒక రకంగా హిందూపురంకు ఎమ్మెల్యే, ఇటు పోతే బసవతారకమ్మ హాస్పిటల్ ద్వారా ప్రజాసేవ చేస్తున్నారు కాబట్టి ఇంత బిజీలో కూడా ఒక్కరోజు కూడా షూటింగ్కు డుమ్మా కొట్టకుండా, ఒక్కరోజు కూడా షూటింగ్కు డుమ్మా కొట్టకుండా ఆ డేట్ల ప్రకారంగా, డేట్లు ఇచ్చిన ప్రకారంగా ఏది సరెండర్ అయ్యారు. ఏది డైరెక్టర్లకు నిర్మాతలకు సరెండర్ అయ్యి షూటింగ్ కంప్లీట్ చేయించుకున్నారు అక్కడ అఖండ 2కు. మీలాగా దాంట్లో దునికి దీంట్లో దునికి అది ఇంత పూసుకొని ఇది ఇంత పూసుకొని ప్రొడ్యూసర్లకైతే నష్టం చేసిన దాఖలా బాలకృష్ణ గారికి లేదు కదా. ఇది గమనించరా. పుల్లి సిన్గాడ సుల్లి సిన్గాడ వీని పేరు నాకు నోరు తిరగడం లేదు, సుల్లి సిన్గాంది ఇది. ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, ఉంటాను.